శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం సందర్భంగా మహాత్ముల యొక్క చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, వివిధ దేశభక్తిని చాటే పెద్దలు మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు పూలమాలలేసి ఘన నివాళులు అర్పించారు. మహనీయుల సేవలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలంటూ వక్తలు తెలిపారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బీజేపీ హటావ్, బీజేపీ హటావ్, మోడీ హటావ్, మోడీ హటావ్.
నమస్కారం. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీజీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా.
కాదు కాదు, పొలిటికలే.
మా బ్యాచ్.
ప్రసాదం ఈరోజు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని స్థానిక మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క కార్యాలయం నందు వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి పట్టణ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆ మహానుభావుడు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి మనందరికి కూడా ఒక స్వేచ్ఛా వాతావరణాన్ని కల్పించినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒక అగ్రగణ్యుడు. అటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఈ దేశంలో ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు కానీ, అదేవిధంగా దేవాలయ ప్రవేశాలు కానీ, అదేవిధంగా మహిళలకు విద్యను కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తుల్లో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. అటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మనమందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన మిత్రుడు చెప్పినట్టు ఈ యొక్క సచివాలయ వ్యవస్థను ఎంతో రూపుదిద్దడం జరిగింది. ఆ సచివాలయ వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ ప్రజలకు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా అవసరం ఉంది. ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క మహానుభావుడు మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలతో వారి యొక్క బాటలో అందరం కూడా కొనసాగాలని, ఎంతో ఉన్నతమైన స్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకురావాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.